జై కాంగ్రెస్, జిందాబాద్ రాహుల్ గాంధీ, జిందాబాద్ రాహుల్ గాంధీ, శాంతకుమార్ గారి నాయకత్వం, శాంతకుమార్ గారి నాయకత్వం, శాంతకుమార్ న్యాయం జరిగే వరకు పోరాడతాం, శాంతకుమార్ గారి న్యాయం జరిగే వరకు పోరాడతాం, పోరాడదాం, పోరాడదాం.
ఏదైతే టికెట్ ఇచ్చారో అది తక్షణమే రద్దు చేసి నాకు టికెట్ కేటాయిస్తే ప్రజలందరికీ కూడా మంచి సేవ అందిస్తాను. గంగాధర్ స్వామి గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పోటీ చేశారు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పోటీ పోటీ చేశారు. అంటే మనకు ఎస్కోట పార్లమెంటు ఉన్నప్పుడు రెండుసార్లు పోటీ చేయడం జరిగింది. రెండుసార్లు చేసినా ఓడిపోయారు. అలాగే రెండు వేల తొమ్మిదిలో అంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి అక్కడ కూడా ఓటమి పాలైన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కొనసాగకుండా వైఎస్ఆర్సీపీలో వెళ్ళి జాయిన్ అయ్యి సుమారుగా పదిహేను సంవత్సరాలు అయిపోయిన తర్వాత నిన్న కాదు మొన్న జనవరి ఇరవై ఒకటవ తారీఖున జాయిన్ అయిన ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తని ఈవేళ పరిగణనలో తీసుకోవడం చాలా బాధ వేస్తుంది నాకు, చాలా అంటే కలిచి వేస్తుంది. నన్ను ఎందుకు ఇంత కష్టపడిన ఒక అభ్యర్థిని ఈవేళ గుర్తించలేదు? మరి రాష్ట్రంలో ఎవరు చేయలేని అంత సేవ నేను పార్టీకి అందించాను. ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఏజెన్సీ ప్రాంతంలో ఎగురుతుంది అంటే శాంతకుమారి వల్ల అది సాధ్యమైందని ప్రజలు చెప్తున్నారు, నేను కాదు. ఈవేళ ఈవేళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ బట్టి చూసినా, ప్రభుత్వాలు చెప్పినా, ప్రజలు చెప్పినా, ఎవరు చెప్పినా శాంతకుమారి వల్లే సాధ్యమని చెప్తున్నారు. అన్ని రిపోర్ట్స్ వెళ్ళినా నా రిపోర్ట్స్ని, నా ఆవేదన, నా బాధని అర్థం చేసుకోలేదు. ఇంకా నా కాంగ్రెస్ పార్టీ పైనే నాకు అభిమానం ఉంది, ఇంకా చెరిగిపోలేదు. నేను కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తాను, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను. నా నాయకులకు, కార్యకర్తలకు, మా బూత్ కమిటీ ఏజెంట్లకు, పీసీసీ డెలిగేట్ మెంబర్స్లకు, రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా నా పక్షానే ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను చెప్పడం జరిగింది.